ఆరుపళ్ళ విభాగంలో పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామానికి వచ్చాయండి జిఎంఆర్ బుల్స్. మంచి కాంపిటీషన్ గిత్తలండి. మైల గిత్త వచ్చేసి సమరసింహారెడ్డి అండి. ఈ గిత్త వచ్చేసి ఇంద్రసేనారెడ్డి అండి. హరిహర బాల విభాగానికి ఆరుపళ్ళ విభాగంలో 10 గంటల నుంచి లైవ్ ఉంటుందండి నా ఛానల్ నుంచి. ప్రతి ఒక్కరు చూడవలసిందిగా కోరుతున్నామండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి my channel.
60,000 అడిగిందా? 86,000 అడిగిందా?
జిఎంఆర్ బుల్స్ అండి, మంచి కాంపిటీషన్ గిత్తలు.
ఇదా? 50 తక్కువ ఉంది అంతే. 86.
మైలు గిత్త వచ్చేసి సమరసింహారెడ్డి అండి. తెల్ల గిత్త వచ్చేసి ఇంద్రసేనారెడ్డి అండి.
50 తక్కువ ఉంది.
గిత్తలు మంచి కాంపిటీషన్ గిత్తలా ఉన్నాయి ఫ్రెండ్స్.
3 వచ్చింది.
తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు channel please like, share, subscribe అండి my channel.
ఏం బాగా అవుతుంది. కాదు,
అన్న ఆర్కేబుల్స్ లేవు ఆరుపళ్ళలో,
లేవు,
లేవు లేవు లేవు.
ఆర్కేబుల్స్ లేవంట బ్రదర్.
అడుగుతున్నారా? నువ్వే చెప్తున్నావు ఊరికే.
ఇదిగో
ఆర్కే బుల్స్ లేవులే.
లేవు ఈరోజు ఆరుపల్ల.
ఓన్లీ సబ్ కేటగిరీ నుంచి స్టార్ట్ సీనియర్ వరకు ఉన్నారు.
నెక్స్ట్ దాకా కారంపల్లో వస్తాయన్నాను. ఆర్కే కారంపల్లి
లేవు brother RK bulls. Okay friends, ఇంకొక జతతో మీ ముందుకు వస్తానండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్.